ప్రైజ్ ద లాడ్ ప్రభునందు ప్రేమ నా దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను ప్రియులారా కలవరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీ వారి సారథ్యంలో ప్రతీ నెల మొదటి తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సార్పాక భద్రాచలం కలవరి గ్లూరీ చర్చి తైలాభిషేక వాగ్దాన పండుగ జరుగుతుంది ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సార్పాక్ భద్రాచలం కల్వరి గ్లూరే చర్చ్ అలాగనే డిసెంబర్ రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన విజయవాడ మహాపట్టణంలో జరుగుతుంది స్థలం మీ అందరికీ తెలుసు కదా కందుకూరి కళ్యాణ మండపం చెంకన గ్రౌండ్స్ ఇప్పటికే పలు ప్రాంతాల నుంచి పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని బలమైన గొప్ప కార్యాలు పొందుకున్నారు మీరు కూడా పొందుకున్న ఆశ ఉందా కలిసి రండి でもこの方。 యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ అందరికీ నా హృదయపూర్వక దినాలు తెలియజేస్తున్నారు రే దేవుని బిడ్డలారా మరి ప్రతి ఉదయం లేవగానే ప్రభుని సృతిస్తున్నారు కదా ఏసైకి థ్యాంక్స్ చెప్తున్నారా ఈ మంచి దినం ఏసై మనకి ఇచ్చినందుకు ఏసఐకి మనం అందరం కూడా థ్యాంక్స్ చెప్పవలసిన వారమైనా మరి ప్రతి ఉదయం దేవుడి చే వాగ్దానాలు ఎంతో శ్రేష్టమైనవి ఉన్నతమైనవి కదా ఆ వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో దీవించబడుతున్నాం మరి ఈ దినము కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చున్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందామండి కష్టకాలమందు వారు ఏహో ఒక ఆయన వారి ఆపదలలోనూ ఉండి వారిని విడిపించను ప్రైజలో ప్రదేవుని బిడ్లారా ఈ చక్కని మాటలు ఎవరిని కూర్చోంటే ఇస్రాయేల్ ప్రజలను కూర్చి వ్రాయబడిన మాటలు ఇస్రాయేల్ ప్రజలకు కష్టం ఎదురైనప్పుడు ఆపదలు ఎదురైనప్పుడు వారికి అనేక కష్టాలు వారు ఆవరించిన సమయంలో వరట మనుషులకు మొర కానీ అధికారుల దగ్గరికి వెళ్ళి మొర్ర కానీ వారు దేవుని దగ్గరకు వచ్చి వారు మొర్ర దేవుడు వారి మొర్ర ఆలకించి వరకున్న ఆపదల్లో నుంచి వారిని విడిపించినట్లుగా ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రతి దేవుని బిడ్డ మన దేవుడు ఎవరంటే మనకున్న ఆపదల్లోంచి కష్టాల్లోంచి విడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఈ దేవుని బిడ్డ ఈ ఉదయకాలం ఏ కష్టంలో ఉన్నావు నానా ఏ నష్టం నిన్న ఆవరించింది ఎటువంటి ఆపదల్లో మీరున్నారో మరి ఆర్థిక పరమైన ఇబ్బందుల అనారోగ్య సమస్యల ఇరుకులు ఇబ్బందుల అలాగే మరి ఎవరు తీర్చలేని సమస్యలతో అల్లాడిపోతున్నారా ఎవ్వరు కూడా మరి మీ యొక్క కష్టకాలంలో ఎవరి దగ్గరికి వెళ్ళి ముర్రపెట్టినా ఎవరి సహాయము నాకు రాలేదని బాధపడుతున్నారా రే దేవుని బిడ్డ ఎటువంటి ఆ పదలో మీరున్నా ఎటువంటి కష్టంలో మీరున్నా దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే నువ్వు ఆయన సన్నిధిలో మర్ర పెట్టినట్లయితే ఆయన నీ కష్టకాలంలో నిన్ను ఆ కష్టాల నుంచి తప్పించే దేవుడు నువ్వున్న ఆ పదల్లో నుంచి నేను విడిపించే దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవాద దేవుడు ఎంతో కాలం ఆ కష్టాలు ఉండవు నానా ఆ పదలు మరి ఎంతో కాలం ఉండవు ఆ అన్నిటిలో నుంచి దేవుడు నేను విడిపించబోతున్నాడు ఆయనకు మరి ప్రార్థిస్తావా ఆయన సన్నిధిలో మొర్ర పెట్టగలుగుతావు ఇస్రాయేల్ ప్రజల్లాగా ఆయన సన్నిధిలో మొర్ర పెట్టే అనుభవం మనకు కావాలి నాన్న ఈరోజు ఈ వాగ్దానం ఎక్కడుండి వింటున్నావో నాన్న మరి నీ ఎటువంటి కష్టంలో ఉన్నా ఎటువంటి ఆపదలో ఉన్నా ఏసైకు మొర్ర పెడితే నీ మొర్ర ఆయన వినే దేవుడు నీ ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు ఆయన నీ మొర్ర విని నీకు సహాయం చేయగలిగినవాడు నువ్వు ఉన్న ఆపదలన్నింటిలోంచి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు నీ కష్టాలన్నింటిలోంచి నేను విడిపిస్తానని దేవుడికి వాగ్దానం ఇస్తున్నారు మరి శ్రేష్టమైన వాగ్దానం మీరు నమ్ముతున్నారా ఈ మంచి వాగ్దానం ఏసై ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్తారా ఏసఐ థ్యాంక్ యూ డాడీ అని ఏసఐకి థ్యాంక్స్ చెప్పండి మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధరా మహోన్నత దేవానికి వందనాలు ఈ ఉదయకాల మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు ఎస్ ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక వారు ఎటువంటి కష్టకాలంలో ఉన్నారో ఎటువంటి ఆపదలో ఉన్నారో ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నారేమో అనారోగ్య పరిస్థితులు కొట్టుమిట్టాడుతున్నారేమో నిందలు వేదనలు శోధనలు బాధలు వారిని ఆవరించి ఉన్నాయేమో ప్రభా అయా మానసిక ఒత్తిడి ప్రభు అనుభవిస్తున్నారేమో అయ్యా నిరుద్యోగ సమస్యలతో అల్లాడిపోతున్నారేమో అన్ని ఎరియున్న దేవుడు ప్రభా వారిని సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన ఆలకించు దేవుడుగా ఉన్నావు మా ప్రార్థన ఆలకించి వరకున్న ప్రతి కష్టకాలం నుంచి వారికి విడుదల కలుగును గాక వరకు ఆపదలు అన్నిట్లో నుంచి వారు విడిపించబడుదరుగాక గాక తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఈరోజు మ్యారేజ్ డిస్బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నేను గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందుకున్నామని ఏ సునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె